మాట తీరు బాగుండాలి. మనిషి ఎలా ఉన్నప్పటికీ కూడా మాట తీరు మృదువుగా ఉండాలి, అవతల వాళ్ళు వినసొంపుగా ఉండాలి. అంతేగాని కఠినంగా మాట్లాడితే అవతల వాళ్ళు గబుక్కుని హర్ట్ అయిపోతారు. కొంతమంది ఆవేశం కట్టలు తెచ్చుకుని అతి కోపంతో మాట్లాడుతూ ఉంటారు, లేదా ఒక్కొక్కసారి ఇరిటేబుల్గా ఇరిటేషన్తో మాట్లాడుతూ ఉంటారు, ఒక్కోసారి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటారు. మనకి ఎమోషన్ వచ్చినా, ఇరిటేషన్ వచ్చినా, కోపం వచ్చినా మనం కంట్రోల్ చేసుకుంటూ సంయమనంతో మాట్లాడితే, మృదువుగా మాట్లాడగలిగితే అంతకు మించిన ఆభరణం మనిషికి ఏదీ లేదు. ఇది నేను స్వయంగా అనుభవించి కూడా చెబుతున్నాను. అందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేసి చక్కగా అలవాటు చేసుకోవాలి. మనకి ఎన్నో చికాకులు ఉండొచ్చు, ఎన్నో ఎమోషన్స్ కలగచ్చు, ఎన్నో ఆవేశాలు రావచ్చు, కోపం రావచ్చు, అనేక సందర్భాలు ఉంటాయి అటువంటివి. అప్పుడే సంయమనం పాటించి కొంచెం కంట్రోల్ చేసుకుని మాట్లాడే మాటని సాత్వికంగా మాట్లాడితే, సాత్వికంగా కోప్పడితే అంత హర్ట్ అవ్వరు. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన, ఆచరించవలసిన విషయం కాదంటారా?